హలో అందరికీ నమస్తే. Welcome back. చాలా రోజులైతుంది వీడియో తీయక. ఎప్పుడు కానీ ఏఐ ఇమేజ్‌తోనే నేను నడిపించుకొచ్చిన. కానీ ఈరోజు వీడియో రూపంలో వచ్చిన. ఏందంటే నేను వెకేషన్‌కి ఏం రాలేదండి. చూడొచ్చు, గుట్టలు కనబడుతున్నాయా? ఆ గుట్టలు మరేవో కాదు, ఇది కరీంనగర్ డంప్ యార్డ్ అన్నట్టు. ఈ డంప్ యార్డ్ నుంచి పొగలనేటివి మొత్తం మెయిన్ రోడ్‌కి వచ్చేసి ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది. చుట్టుపక్కల విలేజ్ వాళ్ళకు ఇబ్బంది కలుగుతుంది. పని చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని పై అధికారుల ఆదేశాల మేరకు నేను డ్యూటీకి రావడం జరిగింది, పొగలను చల్లార్పడానికి. చూడొచ్చు, చాలా విపరీతమైన చెత్త అంటే చెత్త ఉంది. మా ట్రాక్టర్ కార్మికులు, ట్రాక్టర్ మీద ఉన్న లేబర్ కార్మికులు ఎలా వస్తుర్రో, ఎలా వెళ్తుర్రో కూడా తెలుస్తలేదు. విపరీతమైన పొగ, మొత్తం దగ్గులెత్తుంది, కళ్ళని మంటలు మండి మొత్తం కళ్ళకెళ్ళి నీళ్ళే వస్తున్నాయి. మా స్వచ్ఛ ఆటో కార్మిక సోదరులు కూడా ఎలా వస్తుర్రో, ఎలా వెళ్తుర్రో చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అందరిలాగే మన ట్రాక్టర్ కార్మికులు కూడా సఫర్ అవుతుర్రు ఈ పొగకు. అందుకే ఇక మాకు డ్యూటీస్ అన్ని పడ్డాయి. ఏరియా మీద ఉన్న వాళ్ళకు, డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళకి డ్యూటీస్ పడ్డాయి. ఈ పొగలను కొంచెం చల్లార్పితే మా ట్రాక్టర్ కార్మికులకు కొంచెం వచ్చే వాళ్ళకు, పోయే వాళ్ళకు, రోడ్డు మీద వాళ్ళకు కూడా పొగ అనేది కొంచెం తక్కువ అవుతుంది. శానిటేషన్ పరంగా 66 డివిజన్ల నుంచి డైలీ 10 మంది లేబర్లు, అంటే డివిజన్కి ఒక లేబరు, అంటే 10 డివిజన్ల లేబర్లు అందరూ ఇక్కడికి వచ్చి డంప్ యార్డ్కి వచ్చి డైలీ చల్లార్పుతారు. ఒక వాటర్ జెట్ కూడా ఇక్కడనే ఉంటుంది డైలీ చల్లార్పనీకి మాతో పాటు. ఎంత చల్లార్పినా కానీ చల్లారతలేదు. ఇది ఫైర్ ఇంజన్లకే ఇంటదో వినదో. కొంచెం మా పై అధికారులు ఎలా అయితే మా మీద ఫోర్స్ చేస్తారో ఆ పై మా అధికారులు కూడా ఆ పై అధికారులు, ఆ పై అధికారుల మీ అధికారులు ఇంకో పై అధికారుల మీద ఫోర్స్ చేస్తే ఈ డంప్ యార్డ్ అనేది క్లియర్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే చాలా కష్టం. గత కొన్ని ఏండ్లుగా ఎన్నిసార్లు చల్లార్పినామో మాకు తెలుసు. చాలా అంటే చాలా దారుణం అంటే దారుణం. ఇప్పటికి చెత్త వస్తూనే ఉంది, పోస్తూనే ఉన్నారు, అది పొగలేస్తూనే ఉంది. చూసిర్రా, మంచు మంచు లెక్కుంది.